శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి గొర్తి వాణి గారు రచించిన మారేదేలే అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ దండెంరాజు ఫౌండేషన్ మరియు హాస్యానందం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీలో బహుమతిని పొందింది. మరి కథలోకి వెళదామా? ఇంకా ఇడ్లీ నోట్లో కుక్కుకొని మాట్లాడకపోతే మింగి చెప్పచ్చుగా, ఏం అర్థమై చావట్లేదు అంది మధు భార్య గ్లాసులో సగం నీళ్లు అతని నోట్లో పోస్తూ. ఆఫీసుకు బయలుదేరే తొందరలో టిఫిన్ కుక్కు తినటం అలవాటైపోయిందోయ్ అన్నాడు మధు బుగ్గల నిండా కూరుకున్న ఇడ్లీని మింగుతూ. టిఫిన్ సగం నమిలి సగం మింగి ఇంకో సగాన్ని నీళ్లతో లోపలికి తోసేసి సగం సగం పౌడర్ మొహానికి రాసేసుకొని సగం టక్కు సగం బెల్టు, ఈలోగా సగం లిఫ్ట్ డోరు తెరిచిపెట్టి షూస్ సగం పాలిష్ చేసి సగం తొడుక్కొని లిఫ్టులోనే మిగతా సగం కానిచ్చాడు. ఎక్కడికి అరవై స్పీడ్తో బండి నడిపినా ఆఫీస్కి ఇరవై నిమిషాలు ఆలస్యంగా వచ్చాడు. వస్తూనే ముందుగా కనిపించే స్టాఫ్ సరోజ వంక చూశాడు. సరోజ చిన్నగా నవ్వింది. హమ్మయ్యా అనుకుని గుండెల నిండా గాలి పీల్చుకుని తన సీట్లో కూలబడ్డాడు. ఏవోయ్ నిత్య పెళ్లి కొడకా, పెళ్ళై రెండు నెలలైనా ఇంకా తెల్లవారి తొందరగా లేవలేకపోతున్నావా? పక్క సీటు పరమేష్టి రెండు నెలలుగా వేసే ఒకే జోకు మళ్ళీ వేసేసరికి మధు సగం నవ్వి, ఏమిటో సార్ తెమలలేకపోతున్నాను, అక్కడికి మా ఆవిడే టిఫిన్ సగం నోట్లో పెడుతుంది అన్నాడు. ఇతగాడి వరుస నాకు ముందు నుంచి తెలుసు, బడి నుంచి కాలేజీ వరకు మేము కలిసి చదువుకున్నాం. ఒక్క రోజన్నా త్వరగా వస్తాడేమో అని చూస్తే అబ్బే మధు ఏం మారలేదు. స్నేహితుడు కమ్ కొలీగ్ గోవిందరావు సమయం చూసి పొడిచాడు. ఎవరేమనుకున్నా సరోజ నవ్వింది. ఇహ బాధ లేదు అనుకుని తలంచుకుని తన పనిలో పడ్డాడు. రోజు ఆలస్యంగా రావడం, సరోజ వంక చూడటం, ఆమె నవ్వడం, గుండెల నిండా గాలి పీల్చుకొని సీట్లో కూలబడటం, ఇలా కొన్నాళ్లు గడిచింది. ఒకరోజు మధు వచ్చేసరికి సరోజ సీట్లో కనబడలేదు. కంగారు పుట్టింది. హడావుడిగా లోపలికి పరిగెత్తుకొచ్చి బెంచీకి కొట్టుకొని సీట్లో పడ్డాడు. ఊరు ముందుకి వచ్చాక గూని పరుగు లేలనోయ్, ఇప్పటికే ఇరవై నిమిషాలు లేటు, వస్తూనే దెబ్బలు తగిలించుకోకుండా రాలేవా అన్నాడు గోవిందరావు.
చెమటలు తుడుచుకుంటూ సరోజ రాలేదా అన్నాడు. మేనేజర్ రాలేదా అని అడగబోయి కంగారులో మధు. ఆహా, గట్టివాడివే, సరోజ అంతటి స్ట్రిక్ట్ మనిషి నిన్ను చూసి రోజు నవ్వుతుంది ఏమిటా అనుకున్నా. నా అనుమానం నిజమైంది. ఏమిటో సంగతి? డిటెక్టివ్ అవతారం ఎత్తాడు గోవిందరావు. మీరన్నది ఏమీ కాదు, మా మధ్య ఒక కోడు ఉంది అనేసి నాలిక కరుచుకున్నాడు మధు. అబ్బో, కోడు భాషల దాకా వచ్చిందంటే తీగ పాకం మొదలైందన్నమాట అని తీగలాగాడు. మీరనుకుంటున్న ఆ కోడు కాదండి బాబు, నేను రాగానే సరోజ నవ్విందంటే మన మేనేజర్ రాలేదని, గుండెదడ తగ్గించుకోమని అర్థం అన్నాడు. అబ్బచా, మా ఎవ్వరికి హింటివ్వకుండా నీకొక్కడికే ఇస్తోందంటే ఏమిటి అర్థం? మేమంత మరమరాల్లా కనబడుతున్నామా? అయ్యో కర్మ, మీరు గుట్టంతా చెప్పందే ఊరుకునేట్టు లేరు అని మళ్ళీ నాలి కరుచుకుని నొప్పొచ్చి కర్చీఫ్తో అద్దుకున్నాడు మధు. అద్దీ, ఇప్పుడొచ్చావు దారిలోకి, చెప్పు మరి ఆ గుట్టేమిటో విప్పు అని డొంక కదిపాడు. మధు చెప్పటం మొదలుపెట్టాడు. ఆరు నెలల వెనక్కి వెళితే ఓ రోజు నాకు పెళ్లి చూపులని వెంటనే నన్ను రమ్మని మా నాన్న ఫోన్ చేసి సగం చెప్పి సగం మింగేసి ఊరుకున్నాడు. పిల్ల ఎవరు ఏమిటి అనే సంగతి తెలియక నేను ఆ రాత్రంతా సగం నిద్రతో గడిపి తెల్లారి మా ఇంటికి వెళ్ళాను. అప్పటికే పెళ్లి చూపులకి సగం మంది కార్లలో బయలుదేరారు. నేను రాగానే నన్ను కూడా ఎక్కించుకుని సగం దూరం వెళ్ళాక చెప్పారు, అమ్మాయి పీజీ సగంలోనే ఆపేసిందని. ఎందుకు ఆపిందంటే ఏమో తెలీదు గాని నువ్వు డిగ్రీ సగంలో ఆపేసినట్టు వాళ్ళకి చెప్పలేదు, నువ్వు చెప్పకు. సగం పీజీ కంటే సగం డిగ్రీ తక్కువని అమ్మాయి దృష్టిలో లోకువైపోతావు అని నాన్న నా బుర్ర సగం తినేశాడు. తీరా పెళ్లి చూపులకు వెళ్ళి కూర్చుంటే అమ్మాయి అదోలా మొహం పెట్టింది. మాట్లాడటానికి పెరట్లోకి పిలిచింది. అప్పుడు తెలిసిందేమిటంటే ఆవిడ సగం దిగులు కారణం వాళ్ళ బావట. వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారట. వాళ్ళ మధ్య తలెత్తిన కుటుంబ కలహాల వల్ల సగం మంది వీళ్ల పెళ్లికి ఒప్పుకోలేదట. మిగతా సగం మంది ఒప్పించే ప్రయత్నాల్లో ఉన్నారట. కాబట్టి అమ్మాయి నాకు నచ్చలేదని చెప్పి వచ్చిన దారినే వెళ్ళిపోమ్మంది. చేసేది లేక సగం మందిని పిలిచి చెవిలో చెప్పాను. అంతే, మిగతా సగం మందికి చెప్పి వాళ్ళంతా కలిసి నన్ను సగం ఊరిదాకా తరిమి కొట్టారు. ఆ సగం మందికి నువ్వేం చెప్పావు? సగం సగం కాకుండా సాంతం చెప్పు అన్నాడు ఉత్సుకత ఆపుకోలేని సగం కోటు శాంతారాం.
ఏమీ లేదు, నాకు సగమే కనపడుతుందని చెప్పా. సగమే అంటే? నాకు రేచీకటని చెప్పేసరికి ఆ పెళ్ళి అలా తప్పిపోయింది. మరో అమ్మాయితో నా పెళ్ళయింది. అనుకోకుండా ఈ ఆఫీస్కి రావటం, సరోజ ఇక్కడే పనిచేస్తుండటం వలన నా సగం సమస్యలు తీరినట్లయింది అన్నాడు నీళ్ల బాటిలు సగం ఖాళీ చేస్తూ. సమస్య ఎలా తీరింది అన్నాడు సగం నోరు తెరిచి. ఏమి లేదు, నేను ఆఫీస్కి రాగానే సరోజ నవ్వితే మేనేజర్ ఇంకా రానట్టు, నవ్వకపోతే వచ్చేసి నా కొంప ముంచేసినట్టు. అప్పటికప్పుడు కడుపో కాలో నొప్పని సగమన్నా నటించే అవకాశం ఉంటుందిగా మరి. ఈ రహస్య ఒప్పందానికి సరోజ ఒప్పుకున్న కారణం అదా, నువ్వు ఆ పెళ్లి తప్పించినందుకు కృతజ్ఞత అన్నమాట అన్నాడు కొలీగు విషయం పూర్తిగా అర్థమయ్యాక. మర్నాడు ఆఫీస్కి అంతే లేటుగా రొప్పుకుంటూ వచ్చిన మధును చూసి నవ్వింది సరోజ. మామూలుగా కాకుండా పడి పడి నవ్వింది. అంటే మేనేజర్ ఈరోజు లీవ్ అన్నమాట. హుర్రే, అన్నీ మంచి శకునములే అని పాడుకుంటూ లోపలికొచ్చిన మధు వంక ధుమధుమలాడుతూ చూస్తున్న మేనేజర్ కనపడ్డాడు. బిక్క చచ్చిపోయి చూస్తున్న మధుకేసి ఓసారి తేరి పార చూసి పగలబడి నవ్వాడు మేనేజర్. సరోజ నవ్వుకే సగం అయోమయంగా ఉంటే ఈయన కూడా ఏంటబ్బా అనుకుంటూ స్టాఫ్ వంక చూస్తే వాళ్ళు నోటికి సగం చెయ్యి అడ్డపెట్టుకుని నవ్వుకుంటున్నారు. సగం తల వంచుకుని తన వైపు చూసుకున్నాడు మధు. కెవ్వుమని అరిచి సోఫా వెనక నక్కి సగం తల పైకెత్తి చూశాడు. సగం బట్టలు వేసుకుని వచ్చేసారే, ఎంత పిలిచినా పట్టించుకోకుండా అంటూ మధు భార్య అతని చొక్కా తీసుకొచ్చి ఇచ్చింది. భలేవాడివయ్యా మధు, మనకున్న సమయాన్ని సరిగ్గా విభజించుకుంటే సగం సమస్యలు తీరతాయి. ఇక మీదట ఆఫీస్కి ఆలస్యంగా వస్తే సగం జీతం కోసి సగమే ఇస్తాను, జాగ్రత్త అన్నాడు మేనేజర్. అప్పటి నుంచి మధు అలారం పెట్టుకుని లేచి మరీ ప్రతి పనిలో సమయపాలన పాటిస్తూ ఆఫీస్కి త్వరగా రావటం మొదలుపెట్టాడు. సరోజ గారు, మీకు రోజు నవ్వే పని సగం తప్పిందనుకుంటాను అన్నాడు శాంతారాం. ఏం తగ్గిందండి బాబు, ఆయన హడావుడిగా బట్టలు సగమే వేసుకొస్తే నన్ను నవ్వి కాస్త గుర్తు చేయమని చెప్పారు అంది సరోజ చొక్కా మీద బనీన్ తొడుక్కొని హడావుడిగా లోపలికి వచ్చిన మధువంక చూసి పగలబడి నవ్వుతూ.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.